నా పేరు వినోద్ కుమారు. మాది ఇక్కడ రామానాయుడుపాలెం, తవణంపల్లి మండలము. ఈయన రవీంద్ర సింగ్ హజారే గారు మాకు గత 1 ఇయర్గా తెలుసు. మా ఊర్లో పౌరోహిత్యం చేస్తూ వినాయక స్వామి గుడిలో ఉండేవారు. రీసెంట్గా ఒక 20 డేస్ బ్యాక్ నుంచి ఈయనకి ఫీవర్ ఎక్కువైపోయి రెండు కళ్ళు కనిపించకుండా పోయినాయి. సో అప్పటి నుంచి మా సపర్యలు మేము చేస్తూ అమ్మఒడి వారిని విచారించి వాళ్ళ ద్వారా మిమ్మల్ని రప్పించడం జరిగింది. ఈయన పేరు రవీంద్ర సింగ్ హజారే. ఈయనది సొంతూరు జఫర్గఢ్, తెలంగాణ. పెళ్లి చేసుకునింది కూడా అక్కడే. సో వీళ్ళ మదర్ గారిది చిత్తూరు. సో ఈయన చిన్నపిల్లోడప్పుడే వీళ్ళ మదర్ గారు ఈయన చిత్తూరుకు తీసుకురావడం జరిగింది. తర్వాత ఈయన ఇక్కడే పౌరోహిత్యం చేసుకుంటూ LLB వరకు చదివి తర్వాత అర్చక వృత్తిలోనే స్థిరపడ్డారు. వీళ్ళ వైఫ్ గారి పేరు శైల, వీళ్ళ కొడుకు గారి పేరు శివ. వీళ్ళు తెలంగాణలోనే ఉంటారు. సో వీళ్ళ కాలం అయిపోయిన తర్వాత ఇక్కడే వచ్చి ఇప్పుడు కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు ఈయనకి ఇప్పుడు. సో అమ్మఒడి గారు వీళ్ళని తీసుకెళ్ళి కొద్దిగా చూసుకుంటే బాగుంటుందని నేను చెప్తాను.
ముట్కూరు పంచాయతీ, తవణంపల్లి మండలం. ఇతను గతము ఒక 2 సంవత్సరాలుగా తెలుసు ఇతను. ఇతను పురోహితుడు. ఈ మా ఊరు, ఈ పిఎస్ నాయుడు ప్లాంటు ఇవంతా దీపాలు పెడతాడు. ఇక్కడ రూమ్ తీసి పెట్టినాము. ఈయనకి గత 20 రోజులుగా జ్వరం వచ్చి కళ్ళు కనపడకుండా అయిపోయినాయి. కాబట్టి అమ్మఒడి వారికి ఫోన్ చేసి వాళ్ళని తోడుకుని పోయి బాగు చేయాల్సిందిగా కోరుకుని ప్రార్థిస్తున్నాం.
మాది Ammavodi Trust founder Padmanabha Naidu and మా టీం అంతా ఈయన గురించి నాకు వాట్సాప్లో కొంతమంది మిత్రులు పెట్టడము, ఫోన్లు చేయడం తెలిసింది. మా గ్రూప్లో పెట్టేటప్పటికి అందరూ స్పందించి తీసుకొద్దాం పదండి అనేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అతని పరిస్థితి చూసిన తర్వాత అతనికి ఈ నెలలోనే మేము ప్రతి నెల లాస్ట్ సండే జైన్ సంస్థ వాళ్ళతో అటాచ్ అయ్యి మేము కూడా ఫ్రీ ఆపరేషన్ చేస్తున్నాము. ఇతన్ని సెలెక్ట్ చేసుకుని తిరుపతి అరవింద్ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి ఆయన కళ్ళు బాగా వచ్చే విధంగా చేయాలనుకుంటున్నాము. ఈయనకి కావాల్సిన సౌకర్యాలు మేము దగ్గర చెప్తున్నాను. ఈ ప్రతి కార్యక్రమానికి పలానా చోట పోవాలంటే మా టీం పూర్తిగా ఇంకా 40 మంది ఉండారు. ప్రతి ఒక్కరు రావాలని అందరికీ ఆశ. కానీ మా వెహికల్ పట్టేంత వరకు వచ్చినాము. వచ్చి ఆయనకు అన్ని సౌకర్యాలు చేసి తీసుకుపోయేదానివల్ల ఈయన్ని తెలియజేసిన బంగారుపాలెం యూత్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టింది ఇప్పుడే చూశాను. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా NSTV Balaji మాకు సహకరించడం, అదేవిధంగా పలమనేరు నుంచి ఒక ఛానల్ అబ్బాయి వచ్చాడు. చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఇతన్ని మేము ఈరోజు తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి అక్కడ ఈయన టెస్టింగ్లు చేసిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి తీసుకుపోతాం.